ఓకేనా?
సరే చూడండి.
ఓకే. చాలా సంతోషం. యువ నాయకులు తెలుగువారి అభివృద్ధికి పురోభివృద్ధికి బాటలు వేసే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. IT రంగమే కాకుండా విద్యా రంగంలోనూ అన్ని రంగాల్లోనూ తనదైన ముద్ర వేసుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తూ భావితరాలకు ఆశాజ్యోతిగా, అదేవిధంగా కార్యకర్తలకు అండగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో భావి నాయకుడిగా తెలుగుదేశం పార్టీని తెలుగువారు ఉన్నంతకాలం తీసుకువెళ్లే విధంగా ప్రయత్నాలు చేస్తూ, అదేవిధంగా కార్యకర్తలకు మనోధైర్యం ఇస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.